దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన రక్షకుడు ప్రియకుమారుడు యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన ఉన్నతమైన నామములో ప్రభు పేరిట మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనములు తెలియపరుస్తున్నాను. దేవుడైన యెహోవా తన ప్రజలను చూచి వారి యొక్క హృదయము నాకు దూరముగా ఉన్నది, వారి యొక్క హృదయము దూరము చేసుకొని ఉన్నారని దేవుడు చింతిస్తున్నాడు. ఆయన బాధపడుతున్నాడు. ఎందుకంటే ఆయన సృష్టించిన సృష్టి ప్రజలను చూచినప్పుడు ఆయనకి దుఃఖాన్ని, వేదన కలుగజేస్తున్నది. ఎందుకు ఆయనకు వేదన కలుగజేస్తుందంటే వారి యొక్క హృదయము దేవునికి దూరముగా ఉందంట. మన యొక్క హృదయము దేవునికి దూరముగా ఉన్నదంట. ఎందుకు దూరంగా ఉందంటే దేవుడు మనల్ని యథార్థవంతులుగా సృష్టించినాడు. అయితే మనము మన హృదయములో దుష్టక్రియలను ఉంచుకొని ఆయనకు ఇష్టమైన కార్యములు చేయకుండా ఆయనకు ఇష్టమైన కార్యములు చేస్తూ ఈ లోకంలో జీవిస్తున్నాము. కాబట్టి మన యొక్క హృదయము దేవునికి దూరముగా ఉన్నాయి. అందుకు దేవుడు అంటున్నాడు, మీ యొక్క దుష్టక్రియలను తొలగించుకొని మీ హృదయములను పవిత్రపరుచుకొని శుద్ధి చేసుకొని తిరిగి నా వైపు తిరగండి. అప్పుడు మిమ్మల్ని దీవిస్తాను, ఆశీర్వదిస్తాను. మీలోన్న దుష్టక్రియలను తీసివేసుకొని మీ హృదయమును పవిత్రపరుచుకొని నా వైపు తిరిగినట్లయితే మీకు ఫలము అనుగ్రహిస్తానని దేవుడు తెలియపరుస్తున్నాడు. మనల్ని ఏముని దేవుని మన యొక్క హృదయములు ఏముని మనం చూసినట్లయితే యాకోబు భక్తుడు తెలియపరుస్తున్నాడు. ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనములో, అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని. మనల్ని విర్రవీగుతున్న, మన హృదయంలో విర్రవీగుతున్న దుష్టత్వాన్ని మాని లోపల నాటబడినట్టి నాటబడి మీ ఆత్మలకు రక్షించుటకు శక్తి గల వాక్యమును సాత్వికము అంగీకరించండి. మీ హృదయములో దుష్టక్రియలు ఉండకూడదు, కానీ నా యొక్క వాక్యము మీ హృదయంలో ఉండాలి.
అప్పుడే మీరు రక్షించబడతారు, శక్తి కలిగి జీవిస్తారు. నా వాక్యము మీ హృదయంలో నివసించినప్పుడే మీకు దీవెనలు కలుగుతాయని దేవుని యొక్క వాక్యము తెలియపరుస్తున్నది. ఆయన తెలియపరుస్తున్న ఎట్టంటున్నాడు, సాత్వికత అంగీకరించండి. ఏమిటండి అంగీకరించంటే దేవుని యొక్క వాక్యము శక్తి గలనది. దేవుని యొక్క వాక్యము శక్తి కలిగిన వాక్యాన్ని మీరు సాత్వికత అంగీకరించండి, వాక్యాన్ని ప్రకారం జీవించండి. వాక్యాన్ని ప్రకారంగా మీరు ప్రవర్తించినట్లయితే మీరు నాకు దగ్గర అవుతారు. నా వాక్యం ఎప్పుడు మీ హృదయంలో ఉంటుందో అప్పుడు మీ హృదయం పవిత్రపరుచుకుంటారు, మీ దుష్టక్రియలు తొలగించుకుంటారు. నా వాక్యమును సాత్వికం వినకుండా మీరు జీవించినట్లయితే నాకు దూరముగా ఉండి మీరు ఏమీ చేయలేరు. నాకు దగ్గర కావాలంటే మీలో విర్రవీగుతున్న దుష్టత్వను మానుకొని మీ ఆత్మలకు రక్ష శక్తిగల వాక్యాన్ని సాత్వికంగా అంగీకరించండి యాకోబు భక్తుడు మనం మనకు తెలియపరుస్తున్నాడు. దేవుని యొక్క వాక్యము మనం జీవింపజేస్తున్నది, దేవుని యొక్క వాక్యము నడిపిస్తున్నది. ప్రియులారా, ఆ వాక్యాన్ని మనం వినకుండా మనలో దుష్టత్వం ఉంచుకొని పాపములు దాసులయ్యి పాపములు నశిస్తూ పోతుంటే దేవుడు మనల్ని చూచి ఆయన నొచ్చుకుంటున్న చింతపడుతున్నాడు. నేను వారిని యథార్థవంతులుగా సృష్టించినాను, వారైతే నాకు దూరమయ్యి వాళ్ళు జీవిస్తున్నారు, అపవాది యొక్క క్రియలతో వాళ్ళు జీవిస్తున్నారు. నేను వారిని దీవించాలని ఆశీర్వదించాలని ఎంతగానో ఎదురు చూస్తున్నాను, కానీ వారు నాకు దూరముగా ఉండి వారు జీవిస్తున్నారని దేవుడు శిస్తున్నాడు ప్రియులారా. కాబట్టి దేవుని యొక్క వాక్యం స్పష్టముగా తెలియపరుస్తున్నది, మీ ఆత్మను రక్షించాలంటే, నువ్వు రక్షించబడాలంటే, నీ కుటుంబం సంతోషంగా ఉండాలంటే, నీ కుటుంబం ఆనందకరంగా ఉండాలంటే దేవుని యొక్క వాక్యాన్ని సాత్వికంగా అంగీకరించి ఆ వాక్యానుసారం నువ్వు ప్రవర్తించినట్లయితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడని తెలియపరుస్తున్నాడు. అందుకే దేవుని కనికరమును పొందాలంటే, దేవుని ప్రతిఫలను పొందాలంటే, దేవుని యొక్క దీవెనను పొందుకోవాలంటే, దేవుడు నిన్ను ఎడకుండా ఎడబాయకుండా నిన్ను కాచి కాపాడాలంటే నీవు దేవుని యొక్క వాక్యానికి లోబడి నీ హృదయమును దుష్టక్రియలను తొలగించుకొని నీ హృదయమును పవిత్రపరుచుకొని నువ్వు జీవించినట్లయితే కృపగల దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడని ఈ వాక్యము ద్వారా నేను మీకు తెలియపరుస్తున్నాను.